Audio Jungle.
Khammam జిల్లా పెనుబల్లి మండలంలో రామచంద్ర బంజారు గ్రామంలో ఈరోజు గుంగోలో హైమావతి గ్రామ పంచాయతీ అధ్యక్షురాలుగా అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. అదే కార్యక్రమంలో యలమర్తి రాంబాబు ఉప సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు.
గుగులోత్ హైమావతి.
సర్పంచ్ గారైనటువంటి గుగులోత్ హైమావతి గారు, నేను ఉప సర్పంచ్ గారు అయినటువంటి రాంబాబు గారు, అట్లాగే అందరూ వార్డు సభ్యులు ప్రమాణం చేయండి.
సర్పంచ్.
గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా గెలుపొందినటువంటి మేము శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు సభను ఉద్దేశించి ముందుగా మా సర్పంచ్ గారు ఓపెన్ చేస్తారు.
మాట్లాడినా నాలుగు మాటలు మాట్లాడు.
అందరికీ నమస్కారాలు. నన్ను ఈ స్టేజీకి తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున శిరసు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.